SGT study circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class జాగ్రఫీకి సంబంధించి 5th chapter అయినటువంటి సహజ వృక్ష సంపద వన్యప్రాణులు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో ఇది Part-2 video. ఈ యొక్క Part-2 వీడియోలో మనం వచ్చేసి మడ అడవుల గురించి అలాగే వన్యప్రాణుల గురించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మడ అడవులు. మొదటి ప్రశ్న, మడ అడవులు ఎక్కడ కనిపిస్తాయి? మడ అడవులు అనేవి మనకు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి అని అంటే సముద్రపు ఆటుపోట్లతో ప్రభావితమైన తీర ప్రాంతాలలో కనిపిస్తాయి. సముద్రపు ఆటుపోట్లతో ప్రభావితమైన తీర ప్రాంతాలలో ఈ యొక్క మడ అడవులు అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఏ ఏ నది డెల్టాలలో ఈ యొక్క మడ వృక్షాలు అనేవి విస్తరించి ఉన్నాయి? మడ వృక్షాలు అనేవి నది డెల్టాలలో విస్తరించి ఉన్నాయంట. అవి ఏ ఏ నది డెల్టాలలో అనంటే గంగా, మహానది, కృష్ణ, గోదావరి మరియు కావేరి నది డెల్టాలలో ఈ యొక్క మడ వృక్షాలు అనేవి విస్తరించి ఉన్నవి. అలాగే గంగా, బ్రహ్మపుత్ర డెల్టాలలో మన్నికైన గట్టి కలపను అందించే సుందరి వృక్షాలు ఉన్నాయి, కనిపిస్తాయి. గంగా, బ్రహ్మపుత్ర నది పరవాహిక ప్రాంతాలలో ఒక డెల్టా అనేది ఉంది, అదే సుందర్బన్ డెల్టా. నెక్స్ట్ మూడవ ప్రశ్న, సుందర్బన్ డెల్టాలో ఉన్నటువంటి వృక్షాలు ఏవి? సుందర్బన్ డెల్టాలో గట్టి కలపను అందించే సుందరి వృక్షాలు ఉన్నవి. అలాగే మరికొన్ని వృక్షాలు ఏవి అని అంటే తాటి, కొబ్బరి, కెయోరా, అగర్ వంటి వృక్షాలు కూడా ఉన్నవి ఈ యొక్క సుందర్బన్ డెల్టాలో. నెక్స్ట్ రాయల్ బెంగాల్ టైగర్ ఏ అడవులలో ప్రసిద్ధ జంతువు? రాయల్ బెంగాల్ టైగర్ అనేది మడ అడవులలో ఉన్నటువంటి ప్రసిద్ధ జంతువు. ఇది వచ్చేసి ఎక్కడ ఉంటుంది? ఈ యొక్క రాయల్ బెంగాల్ టైగర్ వచ్చేసి సుందర్బన్ డెల్టాలో ఉంటుంది. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, మడ అడవులలో కనిపించే జంతువులు ఏవి? మడ అడవులలో రాయల్ బెంగాల్ టైగరు, అలాగే తాబేలు, మొసళ్ళు, గారియాల్స్ మరియు పాములు వంటి జంతువులు కనిపిస్తాయి. నెక్స్ట్ ప్రాచీన భారతదేశంలో ఆయుర్వేదంలో దాదాపు ఎన్ని రకాల మొక్కలు వివరించబడ్డాయి అని అంటే 2000 రకాల మొక్కలు అనేవి మన ప్రాచీన భారతదేశంలో ఆయుర్వేదానికి ఉపయోగించే మొక్కలు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఆయుర్వేదంలో నిరంతరం ఎన్ని రకాల మొక్కలను ఉపయోగిస్తున్నాం? ఆయుర్వేదంలో మనం నిరంతరం 500 రకాల మొక్కలను ఉపయోగిస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, ప్రపంచ పర్యావరణ సంరక్షణ సమితి ఎన్ని రకాల ఔషధ మొక్కల పేర్లను అంతరించిపోయే జాబితాలో అనగా రెడ్ లిస్ట్లో పేర్కొంది అని అంటే 352 రకాల మొక్కలను ఇవి అంతరించిపోతున్నాయి అని చెప్పేసి పేర్కొనడం జరిగింది ప్రపంచ పర్యావరణ సంరక్షణ సమితి. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, వీటిలో కొన్ని ప్రమాదకరమైన స్థితిలో ఉన్నవి మరియు కొన్ని అంతరించిపోయాయంట. ఎన్ని ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాయి, అలాగే ఎన్ని అంతరించిపోయాయి అని అంటే 52 రకాల మొక్కలు అనేవి ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాయి మరియు 49 రకాల మొక్కలు అనేవి అంతరించిపోతున్నాయి. నెక్స్ట్ 10వ ప్రశ్న, భారతదేశంలో మాత్రమే కనిపించే మొక్క ఏది అని అంటే సర్పగంధి. ఈ యొక్క సర్పగంధి అనే మొక్క భారతదేశంలో మాత్రమే కనిపించే మొక్క. దీనిని ఎందుకు ఉపయోగిస్తారు అని అంటే రక్తపోటు చికిత్సకు ఉపయోగిస్తారు, అనగా బీపీ చికిత్సకు ఈ యొక్క సర్పగంధి మొక్కను ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఆస్తమా మరియు అల్సర్లను నయం చేయడానికి ఉపయోగించే మొక్క ఏది అంటే కచ్నార్ మొక్క. దీని మొగ్గలు, వేర్లు జీర్ణ సమస్యలకు మంచివి. కచ్నర్ మొక్క యొక్క మొగ్గలు అలాగే వేర్లు అనేవి జీర్ణ సమస్యలకు మంచిగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ 12వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని వేల జంతు జాతులు ఉన్నాయి? భారతదేశంలో వచ్చేసి 90,000 జంతు జాతులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ 13వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని రకాల పక్షి జాతులు ఉన్నవి అని అంటే దాదాపుగా 2000 రకాల పక్షి జాతులు అనేవి ఉన్నవి. ఇవి ప్రపంచం మొత్తంలో 13% కలిగి ఉన్నవి. భారతదేశం అనేది దాదాపుగా 2000 రకాల పక్షి జాతులను కలిగి ఉంది. ఇది ప్రపంచంలోనే మొత్తం పక్షులలో 13% కలిగి ఉంది భారతదేశం అనేది. నెక్స్ట్ 14వ ప్రశ్న, భారతదేశంలో చేప జాతులు ఎన్ని ఉన్నాయి? భారతదేశంలో చేప జాతులు వచ్చేసి 2546 చేప జాతులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని చేప జాతులు ఉన్నవి అని అంటే 2546 చేప జాతులు అనేవి భారతదేశంలో ఉన్నవి. ఇవి ప్రపంచంలోని నిల్వలలో దాదాపుగా 12% వాటాను కలిగి ఉన్నాయి. నెక్స్ట్ 15వ ప్రశ్న, భారతదేశం ప్రపంచంలోనే ఉభయచర సరీసృపాలు మరియు క్షీరదారులలో ఎంత శాతం వాటాను కలిగి ఉంది అని అంటే 5 నుంచి 8% వాటాను, 5 నుంచి 8% వాటాను భారతదేశం అనేది కలిగి ఉంది ప్రపంచంలోనే. నెక్స్ట్ క్షీరదాలలో అత్యంత భారీ కాయం అనగా అత్యంత పెద్దగా ఉన్న జంతువు ఏది అని అంటే ఆన్సర్ ఏనుగు. ఈ యొక్క ఏనుగు అనేది క్షీరదారులలో అత్యంత భారీ కాయాన్ని కలిగి ఉన్న జంతువు. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఏనుగులు ఏ రాష్ట్రంలో మరియు ఏ రకమైన అడవులలో ఎక్కువగా కనిపిస్తాయి అని అంటే ఈ యొక్క ఏనుగులు అనేవి అస్సాం, కర్ణాటక మరియు కేరళలోని ఉష్ణమండల ఆర్ధ అడవులలో ఎక్కువగా కనిపిస్తాయి. ఉష్ణమండల ఆర్ధ అడవులలో కనిపిస్తాయి. నెక్స్ట్ 18వ ప్రశ్న, అస్సాం మరియు పశ్చిమ బెంగాల్లోని చిత్తడి గడ్డి నేలల్లో ఏ రకమైన జంతువులు జీవిస్తూ ఉన్నవి అంటే ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు అనేవి అస్సాం మరియు పశ్చిమ బెంగాల్లోని చిత్తడి గడ్డి నేలల్లో జీవిస్తూ ఉన్నాయి. 19వ ప్రశ్న, అడవి గాడిద మరియు ఒంటెలకు ఏ ప్రాంతాలు ఆవాసాలుగా ఉన్నాయి? అడవి గాడిద మరియు ఒంటెలకు వచ్చేసి రాన్ ఆఫ్ కచ్ మరియు థార్ ఎడారిలోని శుష్క ప్రాంతాలు ఆవాసాలుగా ఉన్నవి. ఈ యొక్క రాన్ ఆఫ్ కచ్ అనేది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. థార్ ఎడారి అనేది రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ 20వ ప్రశ్న, 1972లో భారతదేశంలో అమలు చేయబడిన చట్టం ఏది? 1972లో భారతదేశంలో అమలు చేయబడిన చట్టం వచ్చేసి వన్యప్రాణి సంరక్షణ చట్టం. దీన్ని ఈ క్వశ్చన్ ఎలా అడగొచ్చు అని అంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది ఎప్పుడు అమలులోకి వచ్చింది అని కూడా అడగొచ్చు. దానికి ఆన్సర్ వచ్చేసి 1972. నెక్స్ట్ 21వ ప్రశ్న, ప్రపంచంలోనే పులులు సింహాలు రెండు ఉన్న ఏకైక దేశం. ప్రపంచంలోనే పులులు సింహాలు రెండు ఉన్న ఏకైక దేశం వచ్చేసి భారతదేశం. నెక్స్ట్ భారతీయ సింహాలకు సహజ ఆవాసంగా ఉన్న అడవులు ఏవి? భారతీయ సింహాలకు సహజ ఆవాసాలుగా ఉన్న అడవులు వచ్చేసి గుజరాత్లోని గిర్ అడవులు. గుజరాత్లోని గిర్ అడవులు అనేవి భారతీయ సింహాలకు సహజ ఆవాసంగా ఉన్న అడవులు. నెక్స్ట్ 23వ ప్రశ్న, పులులు ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తాయి? ఈ యొక్క పులులు అనేవి మన దేశంలో ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తాయి అని అంటే మధ్యప్రదేశ్లోని అడవులలో, అలాగే పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్లో మరియు హిమాలయ ప్రాంతాలలో కూడా ఈ యొక్క పులులు అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ ఆసియా సింహాలకు చివరగా మిగిలి ఉన్న ఆవాసం ఏది? ఆసియా సింహాలకు చివరగా మిగిలి ఉన్న ఆవాసం వచ్చేసి గిర్ అటవీ ప్రాంతం. అలాగే భారతీయ సింహాలకు ఉన్నటువంటి సహజ ఆవాసం కూడా గిర్ అడవులు. అలాగే ఆసియా సింహాలకు కూడా చివరగా మిగిలి ఉన్న ఆవాసం కూడా. నెక్స్ట్ 25వ ప్రశ్న, హిమాలయ ప్రాంతమైన లడఖ్లో కనిపించే జంతువులు. హిమాలయ ప్రాంతమైన లడఖ్లో కనిపించే జంతువులు వచ్చేసి పొడవైన కొమ్ములు గల అటవీ ఎద్దు యాక్ మరియు టిబెటన్ జింక, బారల్ అనగా నీలం గొర్రెలు, అడవి గొర్రెలు మరియు కియాంగ్ టిబెటన్ అడవి గాడిదలకు ఈ యొక్క లడఖ్ అనేది నిలయము. ఇంకా ఐబెక్స్, ఎలుగుబంటి, మంచు చిరుత మరియు అరుదైన ఎరుపు పాండా కొన్ని ప్రాంతాలలో కనిపిస్తాయి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, గరియల్స్ నేడు ప్రపంచంలో కనిపించే ప్రత్యేక రకానికి చెందిన మొసళ్లకు ఏకైక ప్రతినిధిగా ఉంది ఈ యొక్క గరియల్స్ అనేది. నెక్స్ట్ 27వ ప్రశ్న, దాదాపు ఎన్ని రకాల వృక్ష జాతులు అంతరించిపోతున్నాయి? దాదాపుగా 1300 వృక్ష జాతులు అనేవి అంతరించిపోతున్నాయి. అలాగే 20 జాతులు అనేవి అంతరించాయి. 20 జాతులు అంతరించాయి. అంతరించిపోతున్నవి 1300 వృక్ష జాతులు. నెక్స్ట్ 28వ ప్రశ్న. నెక్స్ట్ 28వ ప్రశ్న, భారతదేశంలో అంతరించిపోతున్న వృక్షజాలం మరియు జంతుజాలాన్ని సంరక్షించడానికి ఎన్ని బయోస్పియర్ రిజర్వులు ఏర్పాటు చేశారు? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో అంతరించిపోతున్న వృక్షజాలం మరియు జంతుజాలాన్ని రక్షించడానికి భారతదేశం అనేది బయోస్పియర్ రిజర్వులను ఏర్పాటు చేసింది. అవి ఎన్ని అంటే మొత్తం 10.
నెక్స్ట్ వచ్చేసి 29వ ప్రశ్న, ప్రపంచ జీవావరణ నిల్వల చట్టంలో ఉన్న బయోస్పియర్ రిజర్వులు ఏవి? ప్రపంచ జీవావరణ నిల్వల చట్టంలో ఉన్న బయోస్పియర్లు వచ్చేసి సుందర్బన్, నందాదేవి, మన్నార్ సింధు శాఖ, నీలగిరి, నోక్రెక్, గ్రేట్ నికోబార్, మానస్, సిమ్లీపాల్, పంచమర్షి మరియు అచనాక్మార్, అమర్కంటక్లు ప్రపంచ జీవావరణ నిల్వల చట్టంలో చేర్చారు. నెక్స్ట్ 30వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి? భారతదేశంలో మొత్తం వచ్చేసి 101 జాతీయ ఉద్యానవనాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ 31వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని వన్యప్రాణుల అభయ అరణ్యాలు ఉన్నాయి? భారతదేశంలో వచ్చేసి మొత్తం 553 వన్యప్రాణుల అభయ అరణ్యాలు అనేవి ఉన్నాయి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, పులుల సంరక్షణ పథకాన్ని భారతదేశం 1973లో ఏర్పాటు చేసింది. అలాగే ఖడ్గమృగ సంరక్షణ పథకాన్ని 1987లో, అలాగే బట్టమేకల పక్షి అనేది మన దేశంలో అంతరించిపోతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క బట్టమేకల పక్షి సంరక్షణ పథకాన్ని వచ్చేసి 2013లో ఏర్పాటు చేయడం జరిగింది మన యొక్క భారతదేశం అనేది.
నెక్స్ట్ మన దేశంలో 18 బయో రిజర్వులు అనేవి ఉన్నాయి. ఆ 18 ఏవేవి అంటే సుందర్బన్, మన్నార్ సింధు శాఖ, నీలగిరి, నందాదేవి, నోక్రెక్, గ్రేట్ నికోబార్, మానస్, సిమ్లీపాల్, దిహాంగ్, డిబాంగ్, డిబ్రూ సైఖోవా, అగస్త్యమలై, కాంచనజంగా, పంచమర్షి, అచనక్మార్, అమర్కంటక్ అనేవి 14. ఇంకా ఇవి కాకుండా మిగిలిన 4 వచ్చేసి క్రింద ఇవ్వటం జరిగింది. అవి వచ్చేసి 1972 నుండి ప్రభుత్వం అనేక వృక్ష వనాలకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తుంది. ఇక్కడ వచ్చేసి మిగతా 4 బయో రిజర్వులు వచ్చేసి కచ్, ఇది గుజరాత్లో ఉంది. కచ్ అనేది గుజరాత్లో ఉంది. శీతల ఎడారి ఇది వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ శేషాచలం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. పన్నా వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉంది. ఇంతటితో 5th chapter అయినటువంటి సహజ వృక్ష సంపద వన్యప్రాణులు అనే లెసన్కు సంబంధించిన టోటల్ Practice Bits అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.